హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? క్రిస్మస్ అందరూ మంచిగా చేసుకున్నారా? మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. మీరు ఆల్రెడీ చూసారు కదా వీడియో అయితే పోస్ట్ చేశాను నేను. ఈ వీడియో మీద వచ్చిన వీడియో పోస్ట్ చేశాను కదా, అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం అది చూపించాను కదా. చాలా హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే క్రిస్మస్ అనేది మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనము నెక్స్ట్ న్యూ ఇయర్ కోసం వెయిటింగ్. ఇంకా 2 డేస్లో న్యూ ఇయర్ అయితే మనకి రాబోతుంది. అందరూ కూడా మంచిగా న్యూ ఇయర్ కూడా మంచిగా చేసుకోవాలని, ఎప్పుడు కూడా మనకి బ్లెస్సింగ్స్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో ఏంటి అంటే, నాకు ఒక సిస్టరు, తన పేరు సరిత సంథింగ్ ఏదో కామెంట్ చేశారండి నాకు. నాకు 6 మంత్స్ 6 నెలల బాబు ఉన్నాడు. మీరు చిన్నప్పుడు చిన్నుకి ఎలాగా ఫుడ్ విషయంలో కానీ ఎలా టేక్ కేర్ చేశారు, దానికోసం ఒక వీడియో చేయండి సిస్టర్ అని నన్ను కామెంట్ చేశారు. చేసి అప్పుడే 10 డేస్ కావస్తుంది. కానీ పండగల వల్ల కొంచెం నాకు కుదరక నేనైతే చేయలేదు. ఈ రోజైతే నేను ఆ వీడియో చేద్దామని ఇంకా రెడీ అయ్యాను. మీ ముందుకు వచ్చాను ఈ వీడియోతో. ఈ వీడియో ఏంటి అంటే, నేను ఒకటే చెప్తాను అనండి. ఏంటిది అంటే, అందరూ ఒకే రకంగా ఉంటారు అని అయితే నేను చెప్పలేను. ఫస్ట్ మనము కన్సీవ్ అయిన తర్వాత అది ఒక పార్ట్ అయితే, డెలివరీ అయిన తర్వాత అంటే కొంతమందికి నార్మల్ డెలివరీ అవ్వచ్చు, కొంతమందికి C-సెక్షన్ అవ్వచ్చు, వాటెవర్ ఏదైనా కానీ అది పక్కన పెడితే, డెలివరీ అయిన తర్వాత నుంచి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. ఎందుకంటే 6 నెలల వరకు మనం పిల్లలకి పాలు అనేది ఇస్తాము. తల్లి పాలు మాత్రమే శ్రేష్టం కాబట్టి మనం తల్లి పాలు ఇవ్వడానికి మ్యాక్సిమం 100లో 99% బేబీస్కి మదర్ మిల్కే ఫీడ్ చేస్తారు. సో ఇది క్లియర్. అయితే ఈ మదర్ మిల్క్ ఇచ్చేటప్పుడు మదర్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనే దాని గురించి మనం మాట్లాడదామండి. ఎందుకంటే పిల్లలు అప్పటి వరకు మన పొట్టలో ఉంటారు. ఉన్నప్పుడు మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తినే ఫుడ్డే వాళ్ళకి వెళ్తూ ఉంటుంది, మనం అప్పుడు కూడా మంచి ఫుడ్డే తీసుకోవాలి. అంటారు పెద్దవాళ్ళు ఏమంటారు, కడుపుతో ఉన్న వాళ్ళు రాళ్ళు తిన్నా కరిగిపోతాయి అని అంటారు. అది ఏంటి అలాంటి ఏమంటారు, అలాంటి వంటి తత్వం ఉన్న వాళ్ళకి. ఇప్పుడు మనమైతే అంత ఏం కాదని అంత స్ట్రాంగ్ పర్సన్స్ అయితే కాదు, మనం చాలా డెలికేట్. ఎందుకంటే మనకున్న ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ కానీ మనకు వచ్చే ఫుడ్ కానీ అంతా కూడా చాలా కల్తీ కదండి. కాబట్టి మనం ఏది కూడా తట్టుకోలేము. అలాగే నాకు అలాంటి సిచ్యువేషన్ ఎదురైంది 7th మంత్లో. నేను పనసకాయ అంటే నాకు చాలా ఇష్టం అండి. జాక్ ఫ్రూట్ ఉంటుంది కదా, చాలా ఇష్టము నాకు. ఎంత క్రేవింగ్స్ అంటే అప్పుడు మామూలుగానే ఇష్టం, ఇంకా ఆ టైంలో ఇంకా బాగా తినాలనిపించి తినేసానండి. తింటే లిటరల్లీ అస్సలు అన్బేరబుల్ అనమాట పెయిన్. అస్సలు నిజంగా అబార్ట్ అయిపోతుందేమో అన్నంత పెయిన్ వచ్చేసిందండి. ఆ హాస్పిటల్కి వెళ్ళాము నేను మా హస్బెండ్. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఆవిడ ఇంకా చెప్పారనమాట, అరగలేదు బాగా, టైం టేకింగ్ కదా అది అరగలేదు, దట్టు అది బాగా ఓవర్ హీట్ కదా జాక్ ఫ్రూట్ అనేది, పనసకాయ అనేది అని అన్నారు. అని అన్న తర్వాత ఇంకా ట్యాబ్లెట్ ఇచ్చారు. ఇస్తే పెద్ద వామిట్ అయిపోయింది. వామిట్ అయిపోయింది. అయిన తర్వాత నేను ఫ్రీ అయ్యాను. నేను ఒక్క నమ్మండి 2-3 అవర్స్ మంచం మీద చేప పిల్లలాగా కొట్టుకున్నానండి. అంత పెయిన్ వచ్చింది. దయచేసి నేను ఒక్కటే చెప్తాను, ఏది కూడా పడనివి వాటి జోలికైతే పోవద్దండి. ఎందుకంటే అరగడానికి ఎక్కువ టైం పట్టేవి తీసుకోకపోవడమే మంచిదని చెప్తాను నేను. ఎందుకంటే ఈజీగా డైజెషన్ అయ్యేవి మనం తీసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. మెయిన్ నేను చెప్పేది, మనం అంత ఎఫెక్ట్ అవ్వము. అంత భరించలేని పెయిన్ అనేది అసలు చాలా ఏమో దేవుడు ఆ రోజు నా ఎందుండి నన్ను కరుణించాడు కానీ లేకపోతే నిజంగా ఆ రోజు అసలు చాలా ఇబ్బంది పడిపోయాము. అంత ఇబ్బంది నేను ఇంకెప్పుడూ పడలేదు. ఆ రోజు నుంచి ఇంకా నేను ఎప్పుడు కూడా అంత బేర్ చేయను. ఏదైనా తింటే 1-2 అంతకు మించి నేను తినను. దాన్ని పక్కన పెట్టేసేయండి. డెలివరీ అయింది. డెలివరీ అయినప్పుడు కూడా నన్ను ఏమన్నారంటే, నువ్వు హైట్ ఉంటావు కదా నార్మల్లే అవుతుంది అని అన్నారు డాక్టర్స్. ఏంటి బయట వాళ్ళు అని అంటారు అని అన్నారు. కానీ ఆ రోజు నాకు నార్మల్ ఏమీ అవ్వలేదండి. నాకు ఇక్కడ బోన్స్ అనేది ఎక్స్పాండ్ అవ్వలేదు. ఇంకా 2 డేస్ చూసారు, చూసి ఇంకా వద్దులే, పాసిబిలిటీ లేదు. సో నార్మల్ బేబీ కూడా నాకు 3.6 ఉంది చిన్న వెయిట్, ఇంకా ఛాన్సెస్ లేవు, ఇంకా సెక్షన్ చేసేద్దాం అన్నప్పుడు మేము ఓకే అన్నారు. మా హస్బెండ్ ఓకే అని సైన్ చేశారు. ఇంకా సి సెక్షన్ అయిపోయింది, అంతా బాగానే ఉంది. 5 డేస్లో చిన్నుని తీసుకొచ్చేసాము. నేనేం చెప్తానంటే, ఫుడ్ మనం డిపెండ్ అయ్యేదంతా కూడా మన మైండ్ ప్రశాంతంగా ఉండాలి, ప్లెజెంట్గా ఉంచుకోవాలి. At the same time food కూడా చాలా మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. ఎందుకు అనంటే అలా నేను తీసుకోవడం బట్టే చిన్నుకి ఎలాంటి కాంప్లికేషన్ లేదండి. నాతో డెలివరీ అయిన వాళ్ళందరి పిల్లలకి జాండీస్ అని ఏదో ఒకటి చిన్న చిన్నవి మైనరో మేజరో ఏవో ఒకటి కాంప్లికేషన్ లేకుండా అయితే బేబీస్ లేరండి. వచ్చారు మదర్కో లేకపోతే బేబీకో అట్లాగా కాంప్లికేషన్స్ అయితే ఉన్నాయి. కానీ ఆ రోజు బై గాడ్స్ గ్రేస్ నాకు కానీ చిన్నుకి కానీ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా హెల్దీ బేబీ వచ్చేసింది నాకు. ఎందుకు దట్టు దేవుని ఫస్ట్ దేవునికి మహిమ.
సెకండరీ చెప్పాలి అని అంటే నిజంగానండి అస్సలు నేను ఫుడ్ విషయంలో అస్సలు నేను నచ్చకపోతే తినను. కానీ ఒక్కటే గుర్తుపెట్టుకున్నాను, బేబీ కోసం మనం తినేది బేబీకి వెళుతుంది, మనము మన వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది పడకూడదు అన్న ఇదితో నేను నిజంగా ఆ 9 మంత్స్ కూడా నేను ఫోన్ కూడా ఇలాంటి ఫోన్ అయితే టచ్ ఫోన్ కూడా యూజ్ చేయలేదు. రేడియేషన్ ఉంటుంది పిల్లలకి అని అంటే 9 మంత్స్ కూడా నేను ఫోన్, టచ్ ఫోన్ కూడా చిన్న ఫోను, కీప్యాడ్ ఉన్న ఫోన్ యూజ్ చేశాను. నాకేమీ తెలీదు, ఫోన్లో కూడా నేనేం చూసేదాన్ని కాదు. కానీ నా మైండ్ని మాత్రం ప్రశాంతంగా, ఫుల్ వామిటింగ్స్ అండి నాకు. అయినా సరే healthy food time to time, 1 hour 1 hour 1 అవర్కి ఒకేసారి ఎక్కువ ఫుడ్ కాకుండా తక్కువ తక్కువగా తీసుకొని నేను అలాగా డైట్ని ప్లాన్ చేసుకుని, పాలంటే నాకు అక్కడ కాస్త ఇక్కడ పడదండి నాకు స్మెల్, అసలు ఆ స్మెల్ అనేది ఆ పొంగు వచ్చినప్పుడు ఆ స్మెల్ కూడా నాకు అసలు పడదు. అలాంటిది నేను ప్రెగ్నెంట్గా ఉన్న 9 మంత్స్ తాగాను, పొద్దున్న హాఫ్ లీటరు, సాయంత్రం హాఫ్ లీటరు. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత 2 ఇయర్స్ చిన్న కోసం నేను పాలు తాగానండి నేను. ఏంటి అని అంటే మన హెల్త్కి మంచిది, మనకి కాకుండా మన పిల్లలకి ఇంకా మంచిది అని అంటే అస్సలు స్కిప్ చేయొద్దండి, తీసుకోండి. సింహం అని మిల్క్ పౌడర్ రాసి ఇచ్చారు, అస్సలు తాగలేమండి అది. అయినా సరే నేను అవి వేసుకుని షింక్ దగ్గర నుంచుని పాలు తాగేదానండి నేను. ఏంటి కేవలం బేబీ కోసమే. నేను చేసిన ప్రయత్నం ఏది కూడా అస్సలు ఒక్కటి కూడా వ్యర్థం అవ్వలేదు. హ్యాపీగా బిడ్డ అయితే మంచిగా వచ్చింది, చిన్న తల్లి చాలా హెల్తీగా వచ్చింది. నా కష్టం అంతా కూడా ఆ రోజు తీరిపోయింది. ఎంత ఇబ్బంది పడ్డానంటే అంత రిజల్ట్ చూశాను చిన్న విషయంలో నేను. నాకు చాలా సపోర్ట్ చేసేవారు మా హస్బెండ్, మా అత్తగారు కూడా నాకు చావది వామిటింగ్ అయిపోయేది, ఏం తిన్నా ఆవిడ అప్పటికప్పుడు ఏదో ఒకటి చేసి ఇచ్చేవారు. అట్లాగా చాలా కేర్ తీసుకున్నారు. అదంతా కూడా ఇంకా అక్క వాళ్ళు వీళ్ళందరూ ఏం కావాలన్నా చేసి ఇచ్చేవారు. కానీ నాకైతే ఫుల్ వామిటింగ్స్ అండి, నాకు అసలు అయ్యేది కాదు. తర్వాత డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయిన తర్వాత కూడా మనం మెయిన్గా బేబీ బయటకు వచ్చేసిన తర్వాత 6 మంత్స్ మీ అందరికీ తెలుసు, మ్యారేజ్ అయిన వాళ్ళందరికీ తెలుసు, పిల్లలు పుట్టిన వాళ్ళకి 6 మంత్స్ వరకు మేమైతే పచ్చి మంచినీళ్ళు కూడా పిల్లలకి తాపిచ్చము. ఓకేనండి, ఓన్లీ మదర్ మిల్క్ ఫీడ్ చేస్తాం అంతే. ఈ మదర్ మిల్క్ ఫీడ్ చేయాలి అంటే మదర్ ఎంత హెల్దీగా ఫుడ్ తీసుకుంటే పిల్లలు అంత హెల్దీగా ఉంటారు. మెయిన్ పాయింట్ అండి ఇది, మనము హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. తర్వాత నేను ఈ సిటీస్లోకి వచ్చిన తర్వాత విన్నది ఏంటి అంటే హాస్పిటల్స్లో కానీ ఇక్కడ వాళ్ళు కానీ ప్రతిదీ తినేయొచ్చు, ఆ రోజులు కాదు అన్నీ తినేయచ్చు అని చెప్పారు. కానీ నేనైతే ఫాలో అవ్వలేదండి. నేను ఎవరిని ఇది వేరే విధంగా ఏం చెప్పట్లేదు, కానీ నేనైతే ఫాలో అవ్వలేదు. నేను మా సైడు వెస్ట్ గోదావరి అమ్మమ్మ వాళ్ళ సైడు, ఇప్పుడు అక్క అక్కడి నుంచే కదా, అక్కని కొన్ని అడగడం, మా చుట్టాలని కొన్ని అడగడం, ఏం తినాలి ఎలా చేయాలి అనేది అది ఫాలో అయ్యి నేను అలా చేసేదాన్ని.
6 మంత్స్ అయితే ఖచ్చితంగా పథ్యం చేశాను నేను. ఇంకా తర్వాత నుంచి తినేదాన్ని. ఈ పాలు అవి మాత్రం పొద్దున్న సాయంత్రం తాగేదాన్ని. ఖచ్చితంగా వెల్లుల్లిపాయ అనేది ఎక్కువ వాడేదాన్ని. వెల్లుల్లిపాయ అంటే కడుపు పచ్చిగా ఉంటుంది కదా, కాబట్టి వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకునేదాన్ని నేను వేసుకునే కూరలో. తర్వాత పప్పు నూనె ఒకటి తెప్పించుకునేదాన్ని ఊరు నుంచి, నిడదవోలు నుంచి బావగారు వెళ్ళినప్పుడు పప్పు నూనె తెప్పించుకున్నాను. ఒక 6 మంత్స్ అయితే పప్పు నూనె వాడాను. చక్కగా ఎగ్ తినేదాన్ని అండి, ఎగ్ కూడా తినేదాన్ని. థర్డ్ మంత్ వచ్చిన తర్వాత ఎగ్ తినేదాన్ని. ఒక్కటి గమనించుకోవాలండి, అంటే చిన్ను పెట్టినట్టే నేను వేరే వాళ్ళు పెడతానంటే అవ్వదండి. ఎందుకంటే ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క రకంగా ఉంటారు, ఒక్కొక్క మదరు వంటి తత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. నా ఎక్స్పీరియన్స్ మీకు రాదు, మీ ఎక్స్పీరియన్స్ వేరే వాళ్ళకి రాదు. సో ఇదంతా కూడా మనం దృష్టిలో పెట్టుకుని మనం ఫాలో అవ్వాలి. ఏంటిది అంటే చక్కగా ఇప్పుడు నాకు డైజెషన్ అవుతాయి కొన్ని కూరలు, అవి మీకు అవ్వాలి అనేది రూల్ ఏం లేదు. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అని అంటే ఇప్పుడు ఇక్కడ దొండకాయ కూడా పెట్టేస్తారు. దొండకాయ అని పెట్టేస్తారు అని అంటే మనకి మన సైడ్ ఏం పెడతారు ఎక్కువగా, తోటకూర, బీరకాయ, పొట్లకాయ, రసం, ఇవి మించి ఇక కూరగాయలు అనేది ఏది టచ్ చేయరు. కానీ ఇక్కడ దొండకాయ పెడతారు. పెడితే ఒక రోజు అక్క నాకు దొండకాయ చేశారు. దొండకాయ చేస్తే ఆ రోజు చిన్నుకి బాత్రూమ్ వెళ్ళినప్పుడు విపరీతమైన నొప్పి వచ్చేసింది, పొట్ట పట్టుకొని ఇవ్వలేదు. చిన్నప్పుడు 21 డేస్ తనకి, అప్పుడు స్నానం అయింది 22nd day, పురిటి స్నానం అయింది 21 డేస్కి. 22న బాగా పెయిన్ వచ్చేసింది. అప్పుడు మనం అబ్జర్వ్ చేసుకోవాలి ఏంటిది అంటే పిల్లలకి ఏది పడట్లేదు అది మానేసేయండి. పిల్లలకి పడింది మానేసేయండి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి అరగట్లేదు. ఇంకా దొండకాయ అనేది మామూలుగా టైం టేకింగ్ అండి అరగడానికి మనకైనా. ఇంకా మన పాలు వాళ్ళు తాగుతున్నారు కాబట్టి అది వాళ్ళకి పడట్లేదు అనేది అర్థం చేసుకుని వదిలేసేసాను, ఇంకా అది తినలేదు. తర్వాత దోసకాయ ఒకటి పడలేదండి చిన్నుకి. ఈ రెండు నేను అసలు 6 నెలలు వచ్చే వరకు కూడా నేను అసలు టచ్ చేయలేదండి. ఎందుకంటే మన వల్ల పిల్లలు ఇబ్బంది పడకూడదు, మనం హ్యాపీగానే తినేస్తాం, మనకు అన్నీ తినాలనిపిస్తుంది. ఎందుకంటే పాలు ఇస్తాం కాబట్టి విపరీతమైన ఆకలేసేస్తుంది, అన్నీ తినేయాలనిపిస్తుంది. కానీ మన పిల్లల్ని మనం దృష్టిలో పెట్టుకొని వాళ్ళని అస్సలు సఫర్ చేయొద్దండి. వాళ్ళకి ప్రతిదీ కూడా మంచిగా మనము డైలీ ఇడ్లీ తినేదాన్నండి. ఇడ్లీ తిన్నా కూడా పాలు బాగా పడతాయి చిన్నుకండి. దేవుని కృప వల్ల అస్సలు పాలకైతే అస్సలు ఏమంటారు లోటే లేదండి. అసలు 2.5 ఇయర్స్ ఇచ్చాను నేను ఫీడింగ్. 2.5 ఇయర్స్ కూడా తనకి మిల్క్ విషయంలో అసలు ఫీడింగ్ విషయంలో అసలు ప్రాబ్లమే లేదు. ఎందుకంటే నేను అలాంటి ఫుడ్ తీసుకున్నాను, యాజ్ ఏ మదర్గా నేను తీసుకున్నాను. మీరు కూడా మీ పిల్లల కోసం ఖచ్చితంగా మంచి ఫుడ్ తీసుకుంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు. మనము మంచి ఫుడ్ ఇస్తే వాళ్ళకి పాలు, మనం మంచిగా తిన్నాం అనుకోండి, మంచిగా పాలు వస్తాయి మనకి. ఆ పాలు పిల్లలకి పడతాము, వాటి వల్ల వాళ్ళ మైండ్ డెవలప్మెంట్ కానీ, బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, ఆ రెసిస్టెన్సీ పవర్ కానీ, ఇమ్యూనిటీ పవర్ కానీ అన్నీ కూడా ఎంత బాగుంటాయంటే మంచిగా ఉంటాయి. అందుకనే పిల్లలకి తల్లి పాలు అంత శ్రేష్టమో మరొకటి లేనే లేదండి. ఇది నిత్య సత్యం అనమాట. ఎవరు చెప్పినా అదే చెప్తారు. అలాగా నేను అసలు చిన్నుకి ఏ రోజు కూడా నేను 6th month వరకు నేను ఏమీ పెట్టలేదు. ఓకేనండి. 6th month వరకు నా పాలు మాత్రమే తనకి ఫుడ్గా ఉండేది. ఆ పాలు విషయంలో మాత్రం నేను చాలా కేర్ తీసుకునేదాన్ని. నేను ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ అయ్యేదాన్ని కాదు. ఎందుకంటే మళ్ళీ పత్యం కూరలు తింటున్నాం కాబట్టి బాడీ హీట్ చేస్తుందేమని ప్రతి రాత్రి ఒక గ్లాసు సబ్జా వాటర్ తాగేదాన్ని, వితౌట్ షుగర్, షుగర్లెస్ తాగేదాన్ని. ప్రతిరోజు ప్రతిరోజు తాగేదాన్ని అండి. ఆ డైజెషన్ అంతా మంచిగా ఉండాలి అనేసి ప్రతిరోజు ఒక గ్లాసు సబ్జా వాటర్ తాగేదాన్ని. మజ్జిగన్నం తినేదాన్ని. చిన్నుకి జలుబు లేకుండా చాలా కేర్ తీసుకునేదాన్ని అండి. చిన్ను కూడా అలాగే హెల్తీగా ఉండేది. ఎట్లాంటి జలుబు అవి ఊరికూరికే ఏమీ సిక్ అయ్యేది కాదు, అంతా బాగానే ఉండేది. ఎందుకు అనంటే మన తల్లి పాలు అనేది ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏదైనా వస్తే తట్టుకునే శక్తి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి మనం తల్లి పాలు అనేది ఇప్పుడు మనం ఇంట్లోనే ఉంటున్నాము, జాబ్స్ చేసినా కానండి మనము అవి మనము లీవ్స్ పెట్టుకోవడము, లాంగ్ లీవ్ పెట్టుకోవడము, పిల్లల కోసం మనం మానేసుకున్నా తప్పులేదండి. నేనైతే అలాగే మానేశాను. నేనైతే అసలు ఏ జాబు, పిల్లలే ముఖ్యం, పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాతే మనం ఏదైనా చేసుకోవచ్చు అనేసి ఆ టైము వాళ్ళకి కేటాయించాలి అనేసి నేనైతే ఏ జాబ్కి వెళ్ళలేదు, పిల్లల కోసమే నేను కేటాయించాను. చిన్ను అయితే చాలా చాలా హెల్తీగా ఉండేది, వెయిట్ కూడా చాలా బాగుండేది. ఇంకా 6th month వరకు అయితే ఇదండి, నేను చిన్నుకి ఏమీ ఇవ్వలేదు, వాటర్ కూడా ఇవ్వలేదు, ఓన్లీ మదర్ మిల్క్ మాత్రమే ఫీడ్ చేసేదాన్ని. దానికి సంబంధించి మాత్రం నేను ప్రతిరోజు మార్నింగ్ లేచిన వెంటనే, మొదటి నుంచి చెప్తున్నానండి, నేను లేచిన వెంటనే నైటే నానబెట్టుకునేదాన్నండి. ఏంటి ఎండి ద్రాక్ష, ఎండి ఖర్జూరం 2, ఆ వాటర్ తాగేసి అవి తినేసేదాన్ని. తర్వాత సోక్ చేసిన బాదం తినేదాన్ని. తర్వాత ఇడ్లీ తినేదాన్ని. ఇడ్లీ తినేసాక కాసేపటికి పాలు తాగేదాన్ని. పాలు తాగిన తర్వాత 1 అవర్ 1 అవర్ గ్యాప్లోనండి, ఏంటి ఇన్ని తిన్నావా అని అంటే తినాలి ఖచ్చితంగా. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు బేబీకి కూడా ఫుడ్ వెళ్ళాలి. ఇద్దరు ఫుడ్ నేను తీసుకోవాలి కాబట్టి ఈక్వల్ టు ఇద్దరు ఫుడ్ నేను తీసుకోవాలి. కాబట్టి నేను ఏం చేసేదాన్ని, ఇడ్లీ తిన్నా 1 అవర్కి మా అత్తగారు నాకు జావ పెట్టించేవారు, జావ తాగేదాన్ని, పాలు తాగేదాన్ని. తర్వాత లంచ్లోకి కర్రీ వేసుకుని ఒక ఎగ్ బాయిల్డ్ ఎగ్ ఇచ్చేవారు, అది తినేదాన్ని. తర్వాత ఇంకా 2 1కి అలా తినేదాన్ని కదా, 4కి అట్లాగా మా హస్బెండ్ స్కూల్ నుంచి వచ్చేవారు. అప్పుడు నాకు టిఫిన్ వేసి ఇచ్చేవారు, దోశలు కానీ ఇడ్లీ కానీ ఏదైనా వేసి ఇచ్చేవారు. ఎందుకంటే పాలు ఇస్తాం కదండి, విపరీతమైన ఆకలి వేసేసేది నాకు. అయితే ఇంకా అప్పుడు టిఫిన్ తినేదాన్ని. మళ్ళీ సాయంత్రం 7కి అలాగా అన్నం తినేసేదాన్ని, డిన్నర్ కంప్లీట్ చేసేసేదాన్ని. చేసేసాక మళ్ళీ పడుకునేటప్పుడు ఒక్క అర లీటర్ పాలు అయితే మళ్ళీ తాగేదాన్ని. ఇదండి డైలీ నేను తీసుకునే ఫుడ్ వల్ల చిన్నుకి పాలు లోటు లేకుండా చక్కగా తాగడం వల్ల హెల్దీగా నేను తిన్నాను, హెల్దీగా చిన్ను కూడా ఉంది. కాబట్టి మనము మదర్స్ అనే వాళ్ళము 6వ నెల వచ్చే వరకు కూడా పాలు వాళ్ళకి చాలా ముఖ్యం. కాబట్టి మన ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఇవ్వండి. మనం మంచి ఫుడ్ తీసుకుంటే మంచిగా వాళ్ళకి పాలు వస్తాయి. కాబట్టి మనం జాగ్రత్తగా తినాలి. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. 6 నెలల తర్వాత నుంచి మనం పిల్లలకి అన్నప్రాసన చేస్తాము. అన్నప్రాసన చేసిన తర్వాత ఫుడ్ అనేది స్టార్ట్ చేస్తాము. ఆ ఫుడ్ ఎలాంటి ఫుడ్ నేను ఇక బయట కాకుండా ఇంట్లోనే తయారు చేసిన ఫుడ్ నేను ఏ విధంగా పెట్టాను అనేది మీకైతే నెక్స్ట్ వీడియోలో చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఓకేనా? అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. రిక్వెస్ట్ చేసిన సరితా గారు, మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో 6th month తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఫుడ్ అనేది మనము ఏ విధంగా పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎంత క్వాంటిటీ పెట్టాలి, ఏ ఫుడ్ పెడితే పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారు అనేది, గ్రోత్ కూడా బాగుంటుంది అనేది నేనైతే ఖచ్చితంగా నా ఎక్స్పీరియన్స్ చిన్న విషయంలో మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అడ్వాన్స్గా happy new year. Bye bye.